కుమార వివరము తెలిప అట్లా చక్కగాను వివరము తెలిపేదాము. అట్లా శ్రీరంగనాపురి పట్నమేలేటి హైదర్ అలీ ఖాన్, అట్టి హైదర్ అలీ ఖాను పాతి మాంబి తల్లిదండ్రులే. అట్టి హైదర్ అలీ ఖాను కొడుకు ఉన్నారా టిప్పుల సుల్తాను రా నేను. ఈ ఢిల్లీ వేరి పేరు వేలేది ధీరుడ సుల్తాను. ఓరి మహామంత్రి,
మహారాజా,
ఈ యొక్క శ్రీరంగదాపురి పట్నమేలేది హైదర్ అలీ ఖాన్, హైదర్ అలీ ఖాను ఫాతిమాంబి నాకు తల్లిదండ్రులు.
పట్నమే లేదు హైదర్ అలీ ఖాన్. ఆ సరే.
అట్టి హైదర్ అలీ ఖాన్ కుమారుడైన నా పేరు టిప్పుల సుల్తాన్ అంటున్నారు.
ఓ కాలు చిన్నగా పైకెత్తా, బట్నేలు ముక్కులేక దూరుతా అందే.
ఏమిరా ఏమే? ఏయ్, అది యొక్క రాజువారి పౌరుషం అది.
పౌరుషమే ఏమో, ఏటి జారిపి సెంటర్లో పడింది అనుకో, రామయ్య కంటే ముందుంటావు.
ఏమే?
ఉండు ఉండు ఉండు, నేను వస్తాను కానీ
ఏయ్, అట్లా అనడానికి మీ మాత్రం చేతగాని వాళ్ళు కాదు బాబు, మేము మాకు కొట్టుకునేది అలవాటే.
అలవాటేనా? అలాగే పగులు గొర్రెలేక పోయేదే.
గొర్రెలేక ఎందుకు కొట్టుకుంటారు వాయ్,
ఇసుక
అంతా ఇంటికాడే.
ఇంటికాడేనా? సరేలే.
అయినను అలనాడు మా తండ్రి అనేటువంటి హైదర్ అలీ ఖాన్ గారు ఆ యొక్క బ్రిటిష్ దర్బార్పై దండు ఎత్తి యుద్ధము చేయలేక అనేక రాజ్యాలు సోలిపోయి ఉన్నాడు.
ఆహా, హైదర్ అలీ ఖాన్ దండు ఎత్తి
కొడక సోలిపోయినంటే తాస్కారం చేసి నవ్వుతావేమిరా?
మీ నాయన వాడిపోయినాడు.
ఏయ్, ఒకవేళ నువ్వేమన్నా బాధపడ సోలిపోయినంటే బాధపడాలి వాయ్, నవ్వకూడదు.
నగ్గకూడదా? సరేలే.
అప్పుడు నాకు పదహారు సంవత్సరముల ప్రాయము కలవాని.
అప్పుడు సరే
అప్పుడు ఆ యొక్క బ్రిటిష్ దర్బార్ దండు ఎత్తి ఆ యొక్క బ్రిటిష్ దర్బార్ దండును ఓడించి అనేక రాజ్యాలు గెలిచి ఉన్నాను.
దండు ఎత్తి ఓడించి నీవు గెలిచిన రాజ్యాలు ఎటువంటివప్పా?
మరి అలాగే చెప్తాను, ఆలకించము.
సరే.
బొంబాయి రాజ్యము గెలిచిన వాడే, వారు ముంబై రాజ్యము గెలిచిన వాడే, వారు బెంగళూరు రాజ్యము గెలిచిన వాడే, వారు మంగళూరు రా గెలిచిన వాడే టిప్పుల సుల్తాన్,
వాడు టిప్పుల సులతాను నేను
వారు చన్నపట్నము గెలిచిన వాడే ధీరుల సుల్తాను. నేను ఈ ఢిల్లీ ఈ ఢిల్లీ ఈ ఢిల్లీ వారి కచ్చారు గెలిచిన ధీరుడు సుల్తాను నేను. బొంబాయి రాజ్యము, బెంగళూరు, మంగళూరు, చెన్నపెట్టము, ఈ యొక్క ఢిల్లీ వేరు కదా కచ్చేరు గెలిచిన ముఖ్యమైన రాజ్యం ఔరంగ రాజ్యము కూడా గెలిచాను
బొంబాయి రాజ్యము, బెంగళూరు, మంగళూరు, చెన్నపట్నము. ఆహా, ఓహో, ఈ రాజ్యాలన్నీ నువ్వు గెలిచినవా?
నేనే.
పాసును గల ఏమలే, ఇవన్నీ నువ్వే గెలిచిండేదని.
ఏమ్రా నేనే.
చదువు
చదువు అది కూడా ఈ రాజ్యంలో ఒక ఒక గ్రామం అది.
కందూరు,
కందూరు గమ్మ గమ్మ సోమల గేమల ఇవన్నీ మేము గెలిచినట్టు వాయి
ఈ రాజ్యాలన్నీ నువ్వు గెలిచిండేటివా?
మేమే.
ఉన్ని ఉన్ని ఉన్ని
ఉన్ని అంటే
ఉన్ని అను. మళ్ళీ ఇన్ని రాజ్యాలు గెలిచినోడు శివరాత్రికి పదహైదు వేలు ఎట్లా బాగా కుడితివే?
నా కొడక ఇప్పుడు చెప్పమని రేపు రవి, ఇప్పుడే ఆ మెట్లు తింటాను బాగుంటుంది, మళ్ళీ అవన్నీ అన్నీ చెప్పలేము అవన్నీ.
అన్ని రాజ్యాలు గెలిచి అది పొరపాటు. నేను చెప్పిన ఒడ్ల మీద వేసుకోరా నీ టైం బాగుందంటే మూళ్ళ మీద అంట, మూళ్ళ మీద మూడు నామాలు పెట్టే
నువ్వు చేసిన పనే ఒట్లొట్లు ఒట్లు అంటే రెండు మూడు వేసి మళ్ళీ అన్ని బాగా నాశనం అయ్యా.
పదహైదు వేలు గెలుచుకుంటే ఒక రకం ఉందే.
ఏయ్
క్యాపులు తీపాకూడ
ఉర్ది గిర్ది కన్ని తప్పించి మాట్లాడతావు కదా నువ్వా?
నాది ఇక్కడ భాషే కాదు. గ్యాప్ పా
ఏయ్ మరి ఆయనను అనేక రాజ్యములు గెలిచినాను కానీ ఏమిరా
ఇంకా పద్నాలుగు వేల తొమ్మిది నూట యాభై వస్తే నీ సొమ్ము వాటికి సరిపోతుంది.
ఏం బుద్ధి లేక నీ దగ్గర వచ్చి ఆడుతురు నేను, వాడు కాదులే.
కాదులే, ఎక్కడో బాయిగినే.
హాయ్ అప్పుడు ఈ యొక్క ఢిల్లీ వేర్క చేరి ఎందున యుద్ధము చేయడానికి నా దగ్గర ఉన్నటువంటి సైన్యాధిపతులు ఎంతమంది ఉన్నారు చెప్పమందువా?
అప్పుడు ఆహా, అలాగని తెలుపుదేవా.
ఏయ్ తెల్ల తెల్ల టోపీల దండూరా తొంభై లక్షలు, మరి ఎర్ర ఎర్ర టోపీల దండూరా, ఓయ్ మరి నీలి నీలి టోపీల దండూరా నలభై, నాకు నలభై నాకు నలభై లక్షలు, మరి పసురు పసురు టోపీల దండూరా పన్నెండు లక్షలు. అవును, వరి గుర్రాన్ని కొట్టే గుడుగుడు గుంట్లు గుత్తులు, వరి గుత్తులు, వరి గుత్తులకున్నారు. వరి ఏనుగును కొట్టే ఎవ్వరి బండు హెచ్చుగా ఉన్నది రా నాకు.
మరి ఇటువంటి రకముతో నా ఢిల్లీ ఎలుదురా నేను. ఆయ్ ఓరి మహామంత్రి, తెల్ల తెల్ల టోపీల దండు తొంభై లక్షలు, ఎర్ర ఎర్ర టోపీల దండు ఎనభై లక్షలు, నీలి నీలి టోపీల దండు నలభై లక్షలు.
తొంభై లక్షలు, ఎనభై లక్షలు, నలభై లక్షలు.
పిస్తాలు పట్టే సిపాయి బిడ్డలు ఎచ్చు ఎచ్చుగా ఉన్నారు.
సరే.
గుర్రాన్ని కొట్టి గుడుగుడు గుళ్ళు గుత్తులుకున్నారు.
అవునప్పా.
ఏడుగురు బట్టి ఎవరు ఎచ్చు ఎచ్చుగా ఉన్నది మన ఢిల్లీ వేరిలోన.
అలాగేనప్పా.
అవును, మరి అదిని కాక మన యొక్క ఢిల్లీ వేరి కచేరి ఎందున నా యొక్క ఢిల్లీ వేరి కచేరి ఎన్ని ఆమడ విస్తీర్ణం కలిగి ఉన్నదో చెప్పమందువా?
కాక ఆహా అలాగని తెలిపదేవా.
ఓయ్, అడ్డం అరవై ఆమడు నాది ఢిల్లీ వేరి నాది, నిలబడ తొంభై ఆమడు నాది, అరవై ఆమడు నాది ఢిల్లీ వేరి నాది. ఓయ్ వరదేశ వరదేశ వైదేశ పన్నెండు ఆమడు నాది ఢిల్లీ వేరి నాది. మంత్రి వరి ఇటువంటి రకముతో నా ఢిల్లీ ఎలుదురా నేను.
అప్ప రాజుగారు అడ్డం అరవై ఆమడ, తొంభై ఆమడ.
అడ్డం అరవై ఆమడ, నిలబడ తొంభై ఆమడ, దేశ పన్నెండు ఆమడు ఉండదు నా యొక్క ఢిల్లీ వేరు కచేరి.
అవునప్పా.
మరి అదిని కాక నా ఢిల్లీ వేరు కచేరి ఎందున నాకు కలిగినటువంటి సిరి సంపదలు చెప్తాను ఆలికిచ్చడి.
అది గాక ఎందున అలాగని తెలిపదేవా.
ఓయ్, చక్కటి బంగారు కోటలున్నాయి ఢిల్లీ వేరిలోన, వారు ఎక్కడానికి ఏనుగులున్నాయి ఢిల్లీ వేరిలోన, వారు తక్కువ లేక రొక్కమున్నది ఢిల్లీ వేరిలోన, వారు ఎక్కిన తొక్కిన ఎక్కిన ధనమే తొక్కిన ధనమే ఢిల్లీ వేరిలోన.
నాకు మహారాజా ఎటువైపు చూసినా
ఓరి మహామంత్రి, ఎటువైపు చూసినా చక్కటి బంగారు కోటలున్నవి, తక్కువ లేక రొక్కము.
కోటలున్నవి. ఆహా
మరి అదిని కాక పండడానికి పానుపులు, కూర్చోని కుర్చీలు, రామలచ్చల కందనములు, నల్లరేగడి భూములు, ఎక్కడానికి గుర్రాలు.
అది కాక పానుపులు, కుర్చీలు, కందనాలు, భూములు, గుర్రాలు.
ఊరా అట్లంటేనేవే.
ఆహా సరేనప్పా.
మరి అదిని కాక ఎక్కిన తొక్కిన ధనమే కలదు ఈ యొక్క టిప్పుల సుల్తానికి,
ఆ ఎక్కిన ధనము ధాన్యము రొక్కము రోజును ఏమి తక్కువ లేదు.
ఏమీ తక్కువ లేదు.
మళ్ళీ మీ అమ్మాయిల ఉలవకాయ పోయిన పోతాండే.
ఎవరిని చూసి ఎవరు అనుకున్నావు వాయ్?
పొద్దున్నే ఆటోలు ఎక్కుతాను
అప్పుడు నా కొడక ఎవరు రా ఉలవకాయ పోయిన పోయేదే?
మీ అమ్మ.
ఏయ్, మా అమ్మ రాణవాశ్రీ, ఆమె ఎందుకు బాగా చేస్తారు ఇట్లా కూలి పనులు?
అవునా?
ఆ ఎవరు చూసి ఎవరు అనుకున్నావు తప్పుడు ముండా కొడక?
నమ్మ ఎక్కడ బాధ?
మా అమ్మ ఆడుంటుంది తెలిసినారా నీకు?
ఏడా
ఏడంతస్తుల అద్దాల మేళ్ళ బంగారు తుయ్యాలు ఉంటుంది.
పైన?
అవును
ఓహో, మొన్న పద్దెనిమిది వేల ఎన్నోటి యాభై పడిందేమో.
కొడక, మాకేటకు వస్తాయి అట్లాంటివి.
సస్తా అంటివి కదరా, ఏలు మూతలు రాని దానికి వాలంటీర్కి ఫోన్ చేస్తావా, సచివాలయం తగ్గ తిరుగుతావు, ఆ భీములో చేయి దుద్దుమ్మా అని.
వాళ్ళు.